Welcome to First Guru TV. మీ ఫ్రెండ్ మంచోడా లేక చెడ్డవాడా అంటే కొంతమంది నమ్మించి మోసం చేస్తూ ఉంటారు. అటువంటి వారిని తేనె పూసిన కత్తె అంటూ ఉంటారు. అంటే మంచివాడా లేదా తేనె పూసిన కత్తె అనేది ఎలా కనిపెట్టాలి అనేది కూడా మనం చాలామందితో ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంటాం, కానీ తెలియదు మంచివాడా చెడ్డవాడని. అలా మంచివాడా చెడ్డవాడా కనిపెట్టాలంటే నేను చెప్పేటువంటి ఈ పాయింట్స్ కనుక మీరు మీ ఫ్రెండ్లో గ్రహిస్తే 100% మీకు అర్థమైపోతుంది. అయితే స్నేహం అంటే కలిసి తినడము, తాగడము, తిరగడము కాదు. మనకు కష్టమైన సంతోషమైన అన్ని వేళలా మనకు తోడు ఉండేటువంటి ఒక మంచి వ్యక్తినే మనం ఫ్రెండ్ అంటూ ఉంటాం. అంటే నిస్వార్థమైనటువంటి ఫ్రెండ్కు మనకు ఉంటే, అంటే అటువంటి నిస్వార్థమైనటువంటి ఫ్రెండ్ కనుక మనకు ఉంటే ఇక దాన్ని మించినటువంటి సంపద మరొకటి ఉండదు అనేది మనలో చాలామందికి తెలుసు. అయితే స్నేహం ముసుగులో మంచి చేసేవాళ్ళు ఈ కాలంలో బోలెడు మంది ఉంటారు. కొంతమంది మనం చుట్టూ ఉన్న సంబంధాలను కొంత సంక్లిష్టం ప్రపంచంలో కూడా ఎవరు మనవారు ఎవరు పరాయవారు తెలుసుకోవడం ప్రస్తుత కాలంలో కూడా ఒక సవాలుగా మారిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే మంచివాడా చెడ్డవాడా అని తెలుసుకోవడానికి ఇందులో ఉన్నటువంటి చిక్కుముడును విప్పడానికి వేల సంవత్సరాల క్రితం ఆచార్య చాణక్యుడు కొన్ని అద్భుతమైనటువంటి మార్గదర్శకాలను కూడా మనందరికీ వేల సంవత్సరాలకు ముందు ఆయన రాసినటువంటి అద్భుతమైనటువంటి సూత్రాలు నేటికి కూడా మనందరికి కూడా ఉపయోగపడేటువంటి అనేక విషయాలు కూడా ఆయన రాయడం జరిగింది. అవేంటో కూడా ఈ వీడియోలో మీకు తెలియచేస్తాను. తప్పనిసరిగా మీ స్నేహితుడు మంచివాడా చెడ్డవాడా అనేది కూడా ఈ పాయింట్స్ని బేస్ చేసుకుంటే మీకు అర్థమైపోతుంది. అందులో ముఖ్యంగా ఆయన చెప్పినటువంటి వాటిలో కొన్ని సూత్రాలు మనం చూసినట్లయితే నిజమైన స్నేహితుడికి గుర్తించే విషయంలో ఇక్కడ, అలాగే ఫేక్ స్నేహితుని గుర్తించే విషయంలో మనం మనల్ని కూడా కాపాడుకోవడానికి ఎంతగానో సహాయపడుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ సూత్రాలు కూడా. జీవితమే ఇక్కడ కాయిన్కి అంటే సుఖదుఖాలు, జీవితం అనేది కూడా కాయిన్ ఒక్కొక్క బొమ్మ బొరుసు ఏ విధంగా ఉంటాయో ఆ రకంగా సుఖదుఖాలు అనేవి కూడా రెండు ఉంటాయి ప్రతి ఒక్కరి జీవితంలో. అయితే రెండు వైపులా ఉంటాయి కాబట్టి కాయిన్కి రెండు వైపులా బొమ్మ బొరుసు ఉన్నట్టుగా కూడా ప్రతి మనిషి జీవితంలో సుఖదుఖాలు కూడా ఉంటాయి అని కూడా చెప్పుకోవచ్చు. అంటే మీ సంతోషంలో పాలు పంచుకోవడానికి వందల మంది ముందుకు రావచ్చు, కానీ మీరు కష్టాల్లో ఉన్నప్పుడు, మీరు కన్నీళ్ళు తుడవడానికి నిలబడేటువంటి నిజమైనటువంటి ఆత్మ బంధువు అని కూడా చెప్పుకోవచ్చు. కష్టాల్లో ఉన్నప్పుడు మనకు తోడుగా నిలబడేటువంటి వ్యక్తి, మన కన్నీళ్ళను తుడిచేటువంటి వ్యక్తే మనకు నిజమైనటువంటి ఆత్మబంధువు అని చాణక్యుడు ప్రకారం మీ ఆనందంలో పొంగిపోయి మీ కష్టాల్లో భుజం తట్టి ధైర్యం చెప్పడానికి ఎప్పటికీ అటువంటి వ్యక్తిని ఎప్పుడు కూడా మీరు వదులుకోకూడదని కూడా ఆయన చెప్పుకొచ్చారు. కేవలం అవకాశాల కోసము మీతో ఉండేవాళ్ళు, కష్టం రాగానే నీడలా మాయమైపోయేవారు. అంటే నీడ కూడా ఏముందంటే మనం ఎక్కడైనా చీకటిలోకి వెళ్ళినప్పుడు మన నీడ మనకు కనబడదు, వెలుగులో ఉన్నప్పుడు మాత్రం. అంటే మనం సంతోషంలో ఉన్నప్పుడు మనతో ఉండి కష్టాల్లో ఉన్నప్పుడు వెళ్ళిపోయేటువంటి వారిని మాత్రం నమ్మద్దని. అలాంటి వారు స్నేహితులు అవరు, కేవలం పరిచయస్తులు మాత్రమే అవుతారనేసి కూడా చాణక్యుడు చాలా అద్భుతంగా చెప్పడం జరిగింది. మీరు కూడా ఆలోచిస్తే అవును 100% ఇది నిజమే అనేది కూడా మీకు అర్థమవుతుంది. ఒక ఫ్రెండ్ నిజమైనటువంటి స్వభావాన్ని తెలుసుకోవడానికి అత్యుత్తమమైనటువంటి సమయం మీరు విజయం సాధించినప్పుడు మీ గెలుపును చూసి ఎవరైతే తమ సొంత విజయంలాగా భావించి చాలా స్వచ్ఛమైనటువంటి మనసుతో మనల్ని, మన యొక్క గెలుపును వారు ఆనందిస్తారో అతడే మీ నిజమైనటువంటి శ్రేయోభిలాషి. అంతేకాకుండా మీ ఎదుగుదలను చూసి, అంటే అరే వీడు బాగా సక్సెస్ అయిపోతున్నాడు, ప్రతి పనిలో విజయం సాధిస్తున్నాడు, డబ్బు పరంగా కావచ్చు, ఆ వాడు ఏం చేసినా ప్రతి విజయంలో సక్సెస్ అవుతున్నాడు అని అసూయపడేటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటాడో, పైకి మీ ముందు నవ్వుతూ లోపల కుమిలిపోయేవాడు మీ ఫ్రెండ్ రూపంలో ఉన్నటువంటి శత్రువుతో సమానం అనేది కూడా మీరు గుర్తించాలి. అతని కన్నీళ్లలో కనికరం ఉండదు, అది ఆ కన్నీళ్ళు కూడా ఆనంద బాష్పాలాగా మన దగ్గర క్రియేట్ చేస్తూ ఉంటాడు. అంటే ఒక రకంగా చెప్పాలంటే అతని కళ్ళల్లో కూడా అసూయ గమనిస్తే అతని నిజస్వరూపం బయటపడుతుంది అనమాట. అది నిజమైనటువంటి కన్నీళ్ళ మన కోసం కార్చేటివి, లేదా ఆనంద బాష్పాలు అని చెప్పి మనల్ని మన యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతున్నాడని కూడా అక్కడ మనం అర్థం చేసుకోవాలి. అంటే స్నేహానికి అసలైనటువంటి అగ్ని పరీక్ష ఓటమి సమయంలో ఎదురవుతుంది. అదే మీరు పడిపోయినప్పుడు మిమ్మల్ని చూసి ఎగతాళి చేసేవాడు లేదా మీ నుండి దూరంగా జరిగేటువంటి వాడు ఒక కపట స్నేహితుడుగా మనం గుర్తుపెట్టుకోవాలి. కానీ అదే సమయంలో మీకు చేయూతనిచ్చి నేనున్నానంటూ మిమ్మల్ని పైకి లేవనెత్తేవాడు నిజమైనటువంటి మిత్రుడు.
అని కూడా ఆయన చెప్పడం. చూడండి, చాలా అద్భుతమైనటువంటి విషయాలు. వైఫల్యం ఒక పాఠమని గుర్తు చేసి మళ్ళీ మనల్ని ఎప్పుడైతే ప్రోత్సహించేటువంటి వ్యక్తి ఉంటాడో అతడే మనకు నిజమైనటువంటి స్నేహితుడుగా, మనం ఓడిపోయినా మనకు భుజం తట్టి మళ్ళీ నువ్వు గెలుస్తావని మనకి ఇది చేసేవాడు నిజమైనటువంటి స్నేహితుడు. అటువంటి స్నేహితుడికి మనం వెలకట్టలేము. అటువంటి స్నేహితుని కూడా మనం ఎప్పుడూ కూడా వదులుకోకూడదు. అదే మనం ఓడిపోతే మనం చూసి ఎగతాళి, నీకెందుకురా ఇవన్నీ అని ఎగతాళి చేసేటువంటి వ్యక్తిని ఎప్పుడు కూడా నమ్మకండి. అటువంటి వ్యక్తితో ఎంతవరకు ఉండాలి అంతవరకు మాత్రమే ఉండాలి అని కూడా ఆయన చెప్పడం జరిగింది. మీరు అంటే మీకు ఉన్నప్పుడు మీ ముఖం పైన పొగడ్తలు అన్నీ మనకున్నప్పుడు మన ముఖం మీదనే పొగడ్తలు కురిపించడం సులభం. కానీ మీరు ఏమీ లేనప్పుడు లేదా మీరు ఓటం పాలైనప్పుడు మీ గౌరవాన్ని కాపాడేవాడే నిజమైనటువంటి స్నేహితుడు. మీ గురించి ఎవరైనా చెడుగా మాట్లాడితే వారిని అడ్డుకునేవాడే, మీ రహస్యాలను తనలోనే దాచుకునేవాడే, మీ నమ్మకానికి ప్రతీకగా ఉండేటువంటి వాడే, మీ వెనక మిమ్మల్ని విమర్శించేవాడు, మీ బలహీనలను నలుగురిలో ప్రచారం చేసేవాడు వెన్నుపోటు దారుడుగా మీరు గుర్తుపెట్టుకోవాలని కూడా చాణక్యుడు హెచ్చరించాడు. మీ కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకునేవాడే నిజమైన స్నేహితుడు. మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మేము ఎగతాళి చేసి మిమ్మల్ని విమర్శలు చేసి మిమ్మల్ని నలుగురిలో కూడా తక్కువ చేసి మాట్లాడేటువంటి వాడు, లేదా మీరు వెళ్ళిపోయిన తర్వాత తక్కువ చేసి మాట్లాడేటువంటి వాడు, అటువంటి వారిని నమ్మకూడదని కూడా చెప్పడం. అంటే తేనె పూసిన కత్తి లాంటి మనుషులు కొందరు ఉంటారు అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణగా చెప్పడం జరిగింది. వారి మాటలు తీయగా ఉంటాయి, కానీ వారి చేతుల్లో మాత్రం ఇక్కడ శూన్యం. మీకు అన్నీ చెప్తారు, చాలా నువ్వు తోపు తురువు అని చెప్తారు మన ముందు. వెళ్ళిపోయిన తర్వాత అన్నీ మనకు వ్యతిరేకంగా మన లోపాలను కూడా, మన చేసే తప్పులను కూడా అక్కడ చెప్తూ ఉంటారు. అనవసరమైనప్పుడు సహాయం అంటే అనవసరమైనప్పుడు ఏదో సహాయం చేస్తామని చెప్తూ ఉంటారు, కానీ అవసరమైనప్పుడు సహాయం చేయకుండా కేవలం మంచి మంచి మాటలు, అరే ఏం చేసేదిరా లేదురా ఇప్పుడు అని చెప్తూ ఉంటారు. అయితే ఉండేదిరా, నేను అప్పుడు ఇస్తానంటే నువ్వు వద్దన్నావు అని చెప్తారు. అంటే మన దగ్గర అన్నీ ఉన్నప్పుడు మనకు సహాయం చేస్తా అంటాడు, మన దగ్గర ఏమీ లేనప్పుడు మనకు సహాయం చేయడానికి కూడా అతను పెద్దగా ఇంట్రెస్ట్ చూపించడు. మాయమాటలు చెప్పేటువంటి, మభ్యపెట్టేటువంటి వారిని ఎప్పుడూ కూడా నమ్మవద్దనేసి కూడా ఆయన చెప్పుకోవడం జరిగింది. నిజమైనటువంటి స్నేహితుడు మాటలతో కోటలు కట్టడు, 100% నిజమైనటువంటి స్నేహితుడు. కష్టకాలంలో చేతలతో తన స్నేహాన్ని నిరూపించుకుంటాడు. అంతేకాని నిజమైనటువంటి స్నేహితుడు ఒక అద్దం లాంటి వాడు. అది మీ ముఖానికి అంటని మచ్చగా ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తాడు. అద్దం ఎలా అయితే మనం ఏం చూస్తుంటాం, మనమే చూస్తూ ఉంటే మనమే కనబడతాం, అంతేకాని అక్కడ వేరే కనబడదు కదా. అద్దంలాగా మనకు నిజమైనటువంటి స్నేహితుడు ఉంటాడు. మీకు నచ్చకపోయినా మీ మంచి కోసం కఠినమైనటువంటి నిజాన్ని చెప్పడానికి కూడా వెనకాడడు నిజమైనటువంటి స్నేహితుడు. ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఏంట్రా నేను నిజంగా ఏదైనా చెప్తుంటే నన్నే తప్పుపడుతున్నాడే అని మీరు ఇటువంటి వ్యక్తుల్ని ఎప్పుడు కూడా దూరం చేసుకోకూడదు. కానీ నకిలీ స్నేహితుడు మీరు తప్పు చేస్తున్నా మిమ్మల్ని మెచ్చుకుంటూ ఉంటాడు. అంటే వాడు దానివల్ల ఏంటంటే మీరు తప్పు చేస్తే దానివల్ల మీరు సమస్యలు లేదా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ అరే నువ్వు చాలా అద్భుతంగా చేశారా, ఇదిరే కరెక్ట్ అని చెప్పి మీకు ఎప్పుడూ కూడా అటువంటి మిమ్మల్ని పొగడ్తలతో ముంచెడుతూ ఉంటాడు. దాన్ని కూడా అంటే తప్పును కూడా సమర్థిస్తాడు. వాడు నిజమైనటువంటి స్నేహితుడు కాదు. మిమ్మల్ని సంతోషపెట్టి అబద్ధం కన్నా మిమ్మల్ని సరైన మార్గంలో నడిపించేటువంటి నిజం చేదుగా ఉన్నా అలా చెప్పేవాడే గొప్ప స్నేహితుడని కూడా చెప్పుకోవచ్చు. ఇది చాణక్యుడు చెప్పినటువంటి అద్భుతమైనటువంటి విషయం. కాబట్టి మీ జీవితంలో కూడా నిజమైనటువంటి స్నేహితుడు ఎవరో, కత్తి పూసినటువంటి తేనె కత్తి పూసినటువంటి స్నేహితుడు ఎవరో మీరే ఈ విషయాల్ని దృష్టిలో పెట్టుకొని మీరే తెలుసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఈ అమూల్యమైనటువంటి మాటలను తప్పనిసరిగా మన బంధుమిత్రులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కూడా తెలియచేయండి.